నేనైతే ఈరోజు వెళ్ళి tet examకి అయితే అప్లై చేశానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ tetకి అప్లై చేశారండి. నేనైతే మొన్నటి నుంచి చాలా వీడియోస్లో చూశాను, ఎగ్జామ్ ఫీజు వచ్చేసి థౌజండ్ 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 అంటుంటే నిజమా కాదా అని అనుకున్నానండి. కాకపోతే ఈరోజు నేను అప్లై చేసినప్పుడు అతనైతే చెప్పడం అయితే జరిగిందండి, ఎగ్జామ్కి వచ్చి థౌజండ్ రూపీస్ అని చెప్పేసి మనకి అప్లికేషన్ ఫీజు. నేనైతే చాలా షాక్ అయితే అయ్యానండి. అలా లెక్క ఎత్తే కనుక నేను రెండు ఎగ్జామ్స్కి అయితే అప్లై చేశానండి. ఎంఏ తెలుగు చేశాను కాబట్టి తెలుగుకి అప్లై చేశాను, బయాలజీకి అప్లై చేశాను. రెండింటికి కలిపి టూ థౌజండ్ అయితే అవుట్ అండి. నెక్స్ట్ ఇంకా అప్లై చేసినందుకు నెట్ సెంటర్ ఆయన కూడా తీసుకుంటాడు కదండి, ఆయన ఫోర్ హండ్రెడ్ రెండు ఎగ్జామ్కి కలిపి ఫోర్ హండ్రెడ్ అయితే తీసుకున్నాడండి. Total two thousand four hundred అయితే అవుట్ అనమాట. కానీ మరీ దారుణం అండి, ఎగ్జామ్కి థౌజండ్ రూపీస్ ఏంటండి అసలు. మనకేమో స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ ఉండేది, తర్వాత దాన్ని మళ్ళీ ఏం చేశారు, సెవెన్ ఫిఫ్టీ చేశారు. సెవెన్ ఫిఫ్టీయే కంటిన్యూ చేయొచ్చు కదండి, మళ్ళీ టోటల్ థౌజండ్ చేసేసారు. ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఎగ్జామ్కి అప్లై చేసుకోవాలంటే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది కదండి. ఏ రోజుకి ఆ రోజు కూలి పనులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, స్తోమత లేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమైనా సరే అసలు గవర్నమెంట్ కొంచెం కూడా ఇది లేకోకుండా మరీ థౌజండ్ రూపీస్ అంటే బాగా ఎక్కువనే చెప్పాలండి ఎగ్జామ్ ఫీజు. ఇంకా రెండు ఎగ్జామ్లకి నాకు టూ థౌజండ్ అయితే అయిపోయింది. మా హస్బెండ్ ఏమో నా సంపాదన అంతా నీ ఎగ్జామ్లకి పెట్టడానికి రాయడానికి సరిపోతుంది, ఎందుకు వచ్చిందంట ఈ డిఎస్సి డిఎస్సి అని దాని వెనకవాల పడతావు, వేరే నీ క్వాలిఫికేషన్ సంబంధించింది వేరే ఏదన్నా కనుక జాబ్ బోల్డ్ జాబులు ఉన్నాయి అవన్నీ ట్రై చేసుకోవచ్చు కదా అనేసి అయితే ఆయన అయితే ఇంకా నన్ను తిట్టడం అయితే జరిగిందండి. ఏం చేస్తామండి, ఈ టీచర్ జాబ్ మీద ఉన్న ఇష్టంతో వేరే జాబులుగా వెళ్ళలేకపోతున్నాం, వేరే జాబులకే అప్లై చేయలేకపోతున్నాం. ఈ టెట్టో డిఎస్సి టెట్టో డిఎస్సి అంటేనే చివరికి నా వయసు అంతా కూడా అయిపోయేటట్టే ఉందండి అవన్నీ చూస్తుంటే. మీలో ఎంతమంది tet examకి అప్లై చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇందులో వచ్చేసి మన పర్సనల్ డీటెయిల్స్ అన్నీ అయితే తీసుకున్నాడండి. క్యాండిడేట్ ఐడి తీసుకున్నాడు, నెక్స్ట్ మన ఆధార్ కార్డ్, మొబైల్ నెంబరు, మన నేము, నెక్స్ట్ మన date of birth, father name, mother name, ఇంకా ఫీమేల్, ఇంకా మన రిజర్వేషన్, మన మెయిల్ ఐడి, ఇంక ఇవన్నీ కూడా అయితే తీసుకున్నారు, మన అడ్రస్ ఇవన్నీని. నేను రెండింటికి అప్లై చేశాను కాబట్టి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ అండి ఒక పేపరు, ఒకటేమో లాంగ్వేజ్ తెలుగు అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఎగ్జామ్ సెంటర్స్ అయితే పెట్టుకోమని చెప్పారు, ఫైవ్ అండి. అందులో వచ్చేసి మాది వెస్ట్ గోదావరి కాబట్టి వెస్ట్ గోదావరి ఫస్ట్ ఆప్షన్ ఇచ్చాను, తర్వాత ఈస్ట్ గోదావరి, తర్వాత కృష్ణా, తర్వాత గుంటూరు, తర్వాత విశాఖపట్నం. ఐదు ఆప్షన్లు అయితే పెట్టుకున్నానండి. మ్యాక్సిమం వెస్ట్ గోదావరి దాట అయితే నాకు ఎప్పుడు కూడా tetకి కానీ డిఎస్సికి కానీ, మొన్న డిఎస్సి ఫస్ట్ టైం కదండి రాశాను, నాకు వెస్ట్ గోదావరి దాట అయితే వేరే డిస్టిక్ అయితే ఇప్పుడు దాకా అయితే సెంటర్ రాలేదు. tetకి కూడా అంతేనండి, ఎప్పుడు కూడా రాలేదు. నేను నాకు నెట్ సెంటర్ అతనితో అదే చెప్పాను అనమాట, నాకు వెస్ట్ గోదావరి డిస్టిక్ దాట అయితే వెళ్ళదు, ఈసారి చూద్దామండి ఎక్కడ వస్తుందని. సిలబస్ చూస్తేనేమో ఎంత ఉంది, కానీ చదివే టైం ఏమో మనకి ఎంత ఉంది. కానీ దాన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకొని చదవాలో అస్సలు అర్థం కావట్లేదు. మన బుర్ర హీట్ ఎక్కిపోతుంది ఆ బుక్స్ అన్నీ చూస్తుంటే అనమాట. ఆ మ్యాథ్సా మనకు రాదు, ఇంకా బయాలజీ, ఇంక ఈ తెలుగు, ఇంకా ఇంగ్లీషు కొంచెం ఏదో అది కొద్ది కొద్దిగా ప్రిపేర్ అవుతున్నాను. ఫిజిక్స్ని కొంచెం దాంతో కవర్ చేద్దామని చెప్పేసి. కాకపోతే ఈసారి నేను అనుకున్న టార్గెట్ రీచ్ అవుతాను రీచ్ అవ్వను అన్నది చూడాలండి. కాకపోతే ఇంకా చాలా సిలబస్ అనేది మిగిలిపోయింది. ఇంకా రివిజన్కి కూడా కొంత టైం పెట్టుకున్నాను, అది అవుతుందో అవ్వదో కూడా చెప్పలేమన్నమాట. ఆ సిలబస్ చూస్తుంటే ఏ రోజుకి ఆ రోజు ఇంకా భయం భయం పెరిగిపోతుంది తప్ప సిలబస్ మట్టుకు కంప్లీట్ అవ్వట్లేదు. మీలో ఎంతమంది బయాలజీ సైన్స్కి అప్లై చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తెలుగు కూడా ఎవరు అప్లై చేస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎప్పుడు కూడా నేను ఏ టెట్కి కూడా ఇంత టెన్షన్గా ప్రిపేర్ అయ్యింది అయితే లేదండి. జస్ట్ అసలు బుక్స్ కూడా కొనలేదనమాట. వెళ్ళి అలా రాసాను, క్వాలిఫై అయ్యాను అంతే. ఇప్పుడైతే పక్కాగా బుక్స్ కొన్నానండి. మరి స్కోర్ పెరుగుతుందో పెరగదో కూడా నాకైతే ఏం అర్థం కావట్లేదు అనమాట. డిఎస్సికే కొన్నాను నేను బుక్స్, అసలు ఆ tet కూడా ప్రిపేర్ అవ్వలేదు. ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు భయం పట్టుకుంది, ఆ బుక్స్ చూస్తుంటే భయం పట్టుకుంది. ఏంటి నాకు అసలు ఏమి చదవకుండా రాసిన స్కోర్ని క్రాస్ చేస్తానా చేయనా అని చెప్పేసి భయం పట్టుకుందండి. మొన్న డిఎస్సి అనుభవమే నాకు భయాన్ని పెంచిందనమాట. ఎందుకంటే డిఎస్సిలో జాబ్ని టెట్టే డిసైడ్ చేస్తుంది కాబట్టి అందుకు భయం పట్టుకుంది. ఎలాగైనా సరే ఈసారి TET మంచి స్కోర్ చేయాలని అయితే నేను ఫిక్స్ అయ్యానండి. సో దాని గురించి ఎంత తాపత్రయపడి భీమవరంలో మూడు నాలుగు బుక్ స్టాల్ అయితే తిరిగానండి. తిరిగి మంచి బుక్స్ అయితే తీసుకున్నాను. తీసుకుని అయ్యే ప్రిపేర్ అవుతున్నాను. చూడాలి ఎంతవరకు నేను మంచి మార్క్స్ అనేది స్కోర్ చేస్తానని. అసలు టైం కూడా సరిపోవట్లేదండి ఎంత చదివినా కూడా ఈ పిల్లలతోని ఒకటి. అందులో మొన్న తుఫాను కూడా ఏంటంటే ఏదో మన కోసమే వచ్చిందన్నట్టే తుఫాను కూడా వచ్చిందండి. ఈ పిల్లలతో మనం అసలు టైం అవ్వదు అనుకుంటే ఈ తుఫాను వచ్చి పిల్లలు ఇంట్లో ఉంటా స్కూల్ సెలవులు రావడం, వీళ్ళతో ఇంకా గోల గోల అయిపోయి అసలు ఆ అన్ని రోజులు ఆ సెలవులు ఇచ్చిన రోజులు కూడా అన్నీ వేస్ట్ అయిపోయినాయి. సరిపోయింది ఇంక అక్కడితో. ఇది ఇప్పుడు ఇంక ఇలాగ అలా బ్యాలెన్స్ చేసుకుంటా చదవాల్సి వస్తుంది. ఏంటో ఆ రోజుకి ఆ రోజు రోజులు తగ్గిపోతుంటే టెన్షన్ పెరిగిపోతుంది, ఎలా బ్యాలెన్స్ చేయాలా అని చెప్పేసి. ఏమో మీరు ఎలా చదువుతున్నారో నాకైతే అర్థం కావట్లేదండి. నాకైతే ఇంకా టైం పెంచితే బాగుండని అనిపిస్తుంది, మరి ఏమవుతుందో తెలియదు కానీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.